Praise the Lord. పరిశుద్ధ ఆలయముగా ఉన్న యేసు క్రీస్తు ప్రభులవారి శుభనామములో మీ అందరికీ కృపయు సమాధానము ప్రేమ విస్తరించును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట విలాప వాక్యములు రెండవ అధ్యాయం ఏడవ వాక్య భాగము. యెహోవా మందిరమందు ఉత్సాహధ్వని చేసిరి. యేసయ్య పరిశుద్ధ మందిరమును ప్రేమించుచు, ఆయన మందిరములో నాటబడి వర్ధిల్లుచు, ఆయన మందిరములో ప్రార్థన చేయుచు, ఆయన మందిరములోని మేలు చేత తృప్తి పొందుచు, సమృద్ధి చేత సంతృప్తి పొందుచు, మందిరములో బోధించబడే మాటల చేత చక్కగా ప్రవర్తించబడుచు, పరలోకపు గవినిలో నిలిచి పరలోకమునకు సిద్ధపడుచున్న నా యేసయ్య పునరుత్థానపు సాక్షులారా, మనమందరము ఆయన మందిరములో ఎల్లప్పుడూ ఉత్సాహధ్వని చేయువారమై ఉండవలెను.
సాక్షి సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా.
అవును నా దేవుని ప్రియులారా, మనమందరము ఆయన మందిరములో చేరి ప్రార్థన చేయుచు ఉత్సాహధ్వని చేయుదము.
సాక్షి సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా వేలాది దూతల ఆనందము చూచి కృప మహిమైశ్వర్యం నే పొందిన వేళ మహిమలో నీతోనే నిలిచిన వేళ మాధుర్యలో గాన నిన్ను చూచిన వేళ ఎంతగా కీర్తించిన నీ రుణమే నే తీర్చగలనా?
ఉత్సాహధ్వని చేయుచు ఆయన మందిరములో ప్రవేశించదము. ఆయన చేసిన ఉపకారములన్నిటినీ, ఆయన మన ఎడల కనబరిచిన మేలులన్నిటినీ తలంచుచు తలపోయుచు కృతజ్ఞతాస్తుతులతో సంతోషముతో ఉత్సాహధ్వనులతో యేసయ్యను ఘనపరచెదము. ఆయన నామమును గొప్ప చేయుదము. కీర్తనలతోనూ సంగీతములతోనూ నాట్యమాడుచు ఉల్లసించుచు ఉత్సాహధ్వనులతో గొప్ప స్వరముతో యేసయ్యని పొగడెదము. సీయోను నివాసులారా ఉత్సాహధ్వని చెయ్యుడి.
ఇదే కదా నీలో పరవశం.
ఇశ్రాయేలీయులారా జయధ్వని చెయ్యుడి. యెరూషలేము నివాసులారా పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి.
మరువలేని తీయని జ్ఞాపకం,
తాను మీకు విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు. అవును ప్రియులారా, మన మీద నిలిచిన పాపము ద్వారా కలిగే శిక్షను యేసయ్య కలువరి శిలువలో కొట్టివేసి ఉన్నాడు.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహున్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన
తన విలువైన రక్తముతో మన పాపములను కడిగి మనకు రక్షణ ఇచ్చి ఉన్నాడు. ఆయన అనుగ్రహించిన రక్షణతో ఆయన మందిరములో ఉత్సాహధ్వని చేయుదము. రక్షణ ఆనందముతో ఆయన నామాన్ని ఘనపరిచెదము. అంతేగాక ఆయన మనలను బాధ పెట్టే శత్రువులను, మనను అపహసించి నిందించి దూషించి పరిహాసము చేసే శత్రువులను, మనను పాడు చేయాలని, నాశనము చేయాలని, పడగొట్టాలని, చెడగొట్టాలనుకునే శత్రువుల యొక్క క్రియలను, కుయుక్తులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు.
నిత్య తేజుడా యేసయ్యా, నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా? నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవయ్యా.
శత్రువుల మీద అఖండమైన జయమును ఆయన మనకిచ్చి ఉన్నాడు. ఆయన ఇచ్చిన జయమును బట్టి ఆయన మందిరములో ఉత్సాహధ్వని జయధ్వని చేయుదము.
ఇదే కదా నీలో పరవశం,
ఇశ్రాయేలు రాజైన యేసయ్య మన మధ్య ఉన్నాడు కనుక మనకు అపాయము లేకుండా రాకుండా ఆయన మనల్ని కాపాడుచున్నాడు.
మరువలేని తీయని జ్ఞాపకం,
మరణకరమైన పరిస్థితులు, ప్రమాదకరమైన పరిస్థితులు, కీడు, తెగులు, నాశనం రాకుండా తగలకుండా ప్రతి క్షణం క్షణక్షణం మన చుట్టూ ఆయనే ఉంటూ మనలను కాపాడిన యేసయ్యని, సజీవులుగా ఆయన సముఖంలో నిలిపిన యేసయ్యని ఆయన మందిరంలోనికి వెళ్ళి ఉత్సాహధ్వనులతో కీర్తించెదము.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా.
ఆయన రెక్కల చాటున శరణజొచ్చిన వారమై యేసయ్యను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుముగాక. కావున నా దేవుని ప్రియులారా, ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఆయన మందిరములో ఉత్సాహధ్వని చేయుదము. ఆయన రహస్య రాకడలో ఆయనను ఎదుర్కొని ఆయనతో యుగయుగములు నిలిచి ఉందుము. ప్రార్థన. అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మరొకసారి మమ్మల్ని అందరినీ సజీవులుగా మీ సముఖములో నిలబెట్టినందుకు మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మీ మందిరమును ప్రేమించి మీ మందిరములో నాటబడ్డానికి మీరు చూపిన కృప కొరకై మీకు స్తోత్రములు ప్రభువా. సజీవులుగా సజీవుల దేశంలో మీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టి ఉన్నారు. అందుచేత మేమందరము ఉత్సాహ ధ్వనులతో మందిరములో ప్రవేశించి మిమ్మల్ని ఉత్సాహ ధ్వనులతో మిమ్మల్ని స్తుతించున్నట్లుగా మీరు కృపదయచేసినందుకై మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మా శిక్షను మీరు కొట్టివేసి ఉన్నారు. మీరు మా రాజుగా మా మధ్యలో ఉండి అపాయం లేకుండా చేసి ఉన్నారు. శత్రువు కార్యములన్నిటినీ తొలగించి ఉన్నారు. మాకు విమోచన కలుగు చేసి ఉన్నారు. నిత్య రాజ్యములో స్థానాన్ని, తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలును మీరు మాకు అనుగ్రహించినందుకు, ఉత్సాహధ్వని చేయుచు మిమ్మల్ని స్తుతించే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించినందుకై నిండు మనస్సుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యెహోవా మందిరములో చేరి ఉత్సాహ ధ్వనులు చేయుదురు గాక. మీకు పునరుత్థానపు శుభము కలుగును గాక. God bless you.